కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో తరలివచ్చాయి. ఈ మేరకు కలెక్టర్ తమీమ్ అన్సారియా, జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ్, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, ఆ భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను సేకరించి రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కరించాలని సంబంధిత శాఖకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
ఏం పని చేయడానికి?
దాకా కొన్నాళ్ళు ఆగానయ్యా.
అయ్యో! ఆ!
ఆగి తగ్గిందంటే దాటగారు బొమ్మ వెళ్ళే పనికి వెళ్ళే వరకల్లా కొద్దిగా మెట్లు జారి పడ్డా.
ఆ! ఆ! ఒరే! ఆ!
పడి వరకల్లా అది బోరు ఎక్కువయ్యి రాలేకపోయా పింఛన్కి.
ఆ! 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 అక్కడ
పిలిచాక నేనే చోట పనికి వెళ్ళాను, వద్దామని రాలేకపోయాను. వచ్చి నాలుగు నెలలు పనికి వచ్చిన అడిగితే సత్యాలు అడిగితే మాకు తెలియదు అన్నారు. మాకు తెలియదు అనేక సరే కంతే రాసుకుందని వచ్చానయ్యా. నేను చెప్పి రాసుకుందామని వచ్చా. అంతకుముందు ఇచ్చారు, ఐదారు నెలలు ఇచ్చారయ్యా. ఇచ్చినాక మళ్ళీ నేను పనికి వెళ్ళి రాలేకపోయా రకాలు పడ్డాను. తీసుకోలే, ఐదు నెలలు ఆరు నెలలు తీసుకోలేదు అయ్యా. ఐదు నెలలు ఆరు నెలలు తీసుకోలేదు. మళ్ళీ తర్వాత వచ్చాను నేను, కొద్ది దగ్గర నొప్పి దగ్గర నడు ఆపరేషన్ అయ్యింది. నడు ఆపరేషన్ అయితే పడ్డా నేను, పడితే మళ్ళీ రాలేకపోయా. అందుకని మళ్ళీ అడుగు అడిగి చెప్పి అధికారులతో మాట్లాడుకు బతినాడు రాసుకుందాని వచ్చాను. మాకు తెలియదు అక్కడ వాళ్ళు నన్ను అడుగు మాకైతే తెలీదు, ఇచ్చిన పింఛేసిన ఆపేసిన పింఛన్ ఇవ్వాలంటే మా వల్ల కాదన్నారు.
తెచ్చామండి. శాఖమూరు రెండు వేల ఐదులో మా అమ్మాయికి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి లక్ష రూపాయల పథకం పెట్టాడు. పెడితే రాసాము, ఇంతవరకు రాలా. పద్దెనిమిది ఏళ్ళు అప్పుడు వస్తాయి అన్నారు. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళని పంతొమ్మిది ఏళ్ళని ఇరవై ఇరవై వచ్చినాయి. ఏదో వివాహం చేద్దాం అనుకుంటున్నాము. మాకు మా భర్త చనిపోయాడు, ఆయన తాగి చనిపోయాడు. ఆయన వల్ల కూడా ఒక రూపాయి కూడా మాకు రాలేదు. నాకేమో ఆ బిడ్డ పుట్టినప్పుడు బాలెన్స్లో నిమ్మ వచ్చింది. అయితే ఆ పొలం పనికి కూడా ఏ పనికి వెళ్ళలేకపోతున్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అప్పుడు చీఫ్ మినిస్టర్ అయినటువంటి వారు రాజశేఖర రెడ్డి గారు గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ కింద రెండు వేల ఐదులో ప్రొసీడింగ్స్ కలెక్టర్ల ద్వారా ప్రొసీడింగ్స్ ఇచ్చి సో స్కీమ్ లాంచ్ చేశారు. ఆ స్కీమ్ ద్వారా వీళ్ళకి ఒకటే ఆడపిల్ల కావటం వల్ల సో వాళ్ళకి ఒక లక్ష రూపాయలు అందిస్తామని చెప్పేసి ఇరవై సంవత్సరాలు నిండిన తర్వాత చేసుకుందామని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. సో ఆ బాండు క్లెయిమ్ అయితే వారికి ఆర్థికంగా సహాయపడుతుంది ఒక లక్ష రూపాయలు. సో వారి కుమార్తెకి వివాహం చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈ కుటుంబం పట్ల దయించి కలెక్టర్ గారు మరి చీఫ్ మినిస్టర్ గారు ఈ యొక్క ఇష్యూని ఈ యొక్క ఇష్యూని మీరు చూస్తున్నారు. ఇదే విధంగా ఎంతమంది ఇష్యూలు ఉన్నాయో మీరు వీటిని ఉమెన్ డెవలప్మెంట్ చైల్డ్ వెల్ఫేర్ కలిసామండి. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇది ఉమ్మడి రాష్ట్రంలో తీసుకుంది కాబట్టి వాటిని మేము డివైడ్ చేసుకొని మేము ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఆల్రెడీ ఫండ్స్ అనేవి ఎల్ఐసికి వెళ్ళినాయి. సో ఎల్ఐసిలో ఉన్నాయి. సో వాళ్ళు క్లెయిమ్ చేయాలి, వాళ్ళు కూడా మేము మాట్లాడతామని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో దీన్ని మీ మీడియా ద్వారా కలెక్టర్ గారు మరియు ఒక చీఫ్ మినిస్టర్ గారు దీన్ని అధ్యయనం చేసి ఇటువంటి కుటుంబాలకు సహాయపడే విధంగా చే-